ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మానవులమైన మనము ఎన్నెన్నో అవసరతలు కలిగి ఉంటూ ఉన్నాం. అవసరత లేని వారంటూ ఒక్కరు కూడా ఉండరు. పేదలైనా, ధనికులైనా, ఏ దేశస్థులైనా, మతస్థులైనా ప్రతివారు ఏదో ఒక అవసరత కలిగి ఉన్నారు. ఇది అందరూ ఎరిగిన వాస్తవం. అయితే సాతానుడు మానవ అవసరతలను ఆధారము చేసుకుని వాటి నిమిత్తము మనుషులను బలహీనపరుచుచూ కృంగదీసి నానా అగచాట్లు పెడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మనం ఒక సత్యాన్ని మరిచిపోవుచున్నాం. దేవుడు మన ప్రతి అవసరత తీర్చగలడు అని. అయితే అవసరత తీర్చే శక్తి గల దేవుని మీద ఆధారపడకుండా తీర్చలేని చేతగాని ఇతరుల వైపు ఆధారపడేటట్లు మనలను బలహీనపరుస్తున్నాడు. సాతాను కుయుక్తులలో చిక్కుకునేటట్లుగా అవసరత వలలో జీవితాంతము విలవిలలాడించుతూ ఉన్నాడు. స్వార్థముతో అవసరతలకు మించి అవసరతలు చూపుచూ హెచ్చుతగ్గులు భేదాలు కలగజేసి దేవునికి దూరము చేస్తూ ఉన్నాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యము సెలవిచ్చాడు, మన అవసరతలన్నీ ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియనని వ్రాయబడి ఉన్నది. కనుక ప్రియులారా, మన అవసరతలు తీర్చే ఆ పరలోకపు తండ్రి వైపే మనము చూస్తూ మన విశ్వాస జీవితంలో ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.